అయ్యా చెప్పండి.
అయ్యగారు వందనాలు. అది నా పేరు బర్నబా.
వందనాలండి, చెప్పండి.
అయితే నేను అడిగే ప్రశ్న ఏంటంటే, సమయం వినియోగం చేసుకునే వ్యక్తి గురించి, అంటే భక్తుల గురించి మాట్లాడాలి. నేను సమయం సద్వినియోగం చేసుకున్న ఆ యొక్క మోషే ఉన్నారు కదండి, ఆయన దేవునితో ఆ యొక్క కొండ మీద అవ్వచ్చు, ఏ స్థలంలో అయినా ఆయనతో గడిపే అనుభవం చాలా ఎక్కువ ఉంది. ఆయనకు వచ్చే గడిపే కొలది ఆయనకు వచ్చే ఆశ ఏంటంటే, ప్రభువా నీ యొక్క ముఖ దర్శనం నాకు కావాలన్నప్పుడు ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆయన ముఖం చూడలేకపోయారు కొండ కింద ఉన్న వ్యక్తులు. అయితే ఆయనకి లాస్ట్గా ఆత్మీయంగా ఎదిగిన కొలది ఆయనకు వచ్చే డౌట్ ఏంటంటే, నేను నిన్ను చూడాలయ్యా ఆ యొక్క కోరిక దేవుని దగ్గర అడిగాడు. యాకోబు ఆదికాండంలో యాకోబు భక్తుడు అంటారు కదండి, ఆయన దేవుడితో పెనుగులు ఆడతాడు. అయినప్పటికి కూడాను ఆయన చనిపోడు. ఆయన స్టేట్మెంట్ కూడా ఇస్తాడు, నేను బ్రతికే ఉన్నాను దేవుణ్ణి చూసి అని అంటాడు. అయితే ఈ ఆదికాండం కొన్ను ఆ యొక్క మోషే చెప్పిన దానికి ఈ యొక్క మధ్య వ్యత్యాసం ఏంటనేది నా యొక్క చిన్న డౌట్ అంతే అయ్యగారు.
వ్యత్యాసం అంటే మీకు ఎలాంటి వ్యత్యాసం చూశారు మీరు?
అంటే ఆయన చూసిన వ్యక్తి అయినా బ్రతకరు కదా, మరి ఇతను చూశాడు, టచ్ చేశాడు కదా ఆదికాండం యాకోబు, మరి ఎలాగ ఇతను బతికున్నాడా అని.
మోషేకి నిర్గమకాండం 33వ అధ్యాయంలో నన్ను చూస్తే నరుడు బ్రతకడు, ఏ నరుడు బ్రతకడు అని చెప్పినప్పుడు అప్పటికే మోషే చాలాసార్లు ఆయన్ని చూశాడు. అదే అధ్యాయంలో మోషేతో దేవుడు స్నేహితుని వలె పర్ణశాలలో గడిపాడనే సంగతి మనకు రాయబడింది. మోషే అడుగుతున్న దర్శనం అది కాదు, ఇవన్నీ పాక్షిక దర్శనాలు. అబ్రహాంతో దేవుడు మాట్లాడినప్పుడు అబ్రహాం దేవుణ్ణి కలుసుకున్నాడు. యాకోబుతో దేవుడితో యాకోబు పెనుగులాడినప్పుడు దేవుడు యాకోబు కలుసుకున్నారు. లేకపోతే బేతేలు దగ్గర కొంత దర్శనాన్ని యాకోబు చూడగలిగాడు. బట్ ప్రతిసారి ఒక పరిపూర్ణ దర్శనం లేదు, పరిపూర్ణ దర్శనం లేదు. దేవుడు ఏమంటున్నాడంటే, మోషే ఇప్పటిదాకా నువ్వు నన్ను చూసావు, ఇంకా చూడాలనుకుంటున్నావే, ఆ ఇంకా చూడాలన్నది చాలా ప్రమాదకరం. అది ఆయన చెప్తున్నాడు అనమాట. పరిపూర్ణంగా నన్ను చూసి ఎవడు బ్రతకలేడు. మోషే ఈ ప్రశ్న అడిగేటప్పటికే మోషే దేవుడికి చాలా సన్నిహితుడు, మీరు అన్నట్టుగా చాలా సన్నిహితుడు, స్నేహితుడు అంత సన్నిహితుడు. అబ్రహాము తన స్నేహితుడిని దేవుడు చెప్పుకున్నాడు, కానీ దేవుడు తన స్నేహితుడని అబ్రహాం చెప్పుకోలేదు. సో దేవుడే చెప్పుకునే అంత స్నేహితుడు అబ్రహాము. కానీ వాళ్ళకి ఈ భాగ్యం దొరకలేదు. అందుకని మోషే అడిగాడు. మోషే కూడా ఏం చేశాడు? అంతకుముందు మోషే ఎరుగని మరొక కోణాన్ని చూపించాడే తప్ప ప్రత్యక్షతలో పరిపూర్ణ ప్రత్యక్షత లేదు. అందుకనే యోహాను సువార్త 1:18 ఈ మాట రాసి ఉంది, ఎవడునూ ఎప్పుడునూ దేవుణ్ణి చూచి ఉండలేదు. బ్రాకెట్లో మీరు రాసుకోవాలి పూర్తిగా.
అయితే దేవుణ్ణి పూర్తిగా ఎవడు చూసి తట్టుకోలేడు. అనంతమైన దేవుణ్ణి అపరిమితమైన దేవుణ్ణి పరిమితమైన మనిషి చూసి తట్టుకోలేడు. కాబట్టి దేవుడు పరిమిత స్థాయికి దిగివచ్చి పరిపూర్ణంగా మనకు చూపించాడు. ఆయన కృపా సత్య సంపూర్ణుడిగా దేవుడు యొక్క సంపూర్ణమైన మూర్తిమంతము యేసుక్రీస్తులో మనం చూసాం. ఆయన శరీరమందు దేవుని సర్వసంపూర్ణత నివసింపవలెనని అని రాశాడు పౌలు కొలసి పత్రికలో. కాబట్టి ఈ సంపూర్ణత వేరు, అక్కడ నువ్వు చూసి తట్టుకోలేవన్న సంపూర్ణత వేరు, అది అనంత సంపూర్ణత. ఇది మనిషికి మనిషిలాగా మారి ఒక పరిపూర్ణమైనటువంటి ప్రత్యక్షతను ఇక్కడ ఇచ్చాడు. ఇది పరిమితమైన పరిపూర్ణత. మనం రేపు పరలోకంకి వెళ్ళిన తర్వాత కూడా ఒక్కసారిగా ఈ దేవుణ్ణి చూడలేము, అక్కడ కూడా చచ్చిపోతాం మనం. దేవదూతలైనా ఆయన ఒక్కసారిగా చూస్తే చచ్చిపోతారు, ఎందుకంటే వాళ్ళు కూడా పరిమితులే. అంచేత మనకి మధ్యవర్తిగా యేసుక్రీస్తుని ఉంచాడు. దేవుడు ఒక్కడే, దేవునికి నరునికి మధ్యవర్తి కూడా ఒకడు, ఆయన యేసుక్రీస్తు అను నరుడు అని రాయబడింది. ఎందుకంటే యేసుక్రీస్తు నరావతారాన్ని ఇక్కడ చాలించి వెళ్ళిపోలేదు. ఆయన యేసుక్రీస్తు తన నరావతారాన్ని తనతో పాటు తీసుకుని వెళ్ళాడు. ఆయన తనలో కలిపేసుకున్నాడు ఆ నరావతారాన్ని. కాబట్టి ఆయన ఆ శారీరక డైమెన్షన్, ఆ కోణం నుంచి, అంటే నరుడైన యేసుక్రీస్తు ద్వారా దేవుణ్ణి మనము తెలుసుకుంటాం. నరులకు నరుడైన యేసుక్రీస్తు కావాలి, దేవుడికి దేవుడైన యేసుక్రీస్తు కావాలి. దేవుడికి నరుడికి మధ్య మధ్యవర్తి ఓ పక్కన దేవుడుగాను మరో పక్క నరుడుగాను ఉండాలి. అర్థమవుతుంది కదా మీకు నేనేం చెప్తున్నాను? సో దేవుడికి నరుడికి మధ్యవర్తి కావాలంటే ఆయన ఒక పక్కన అనంతుడై ఉండాలి, ఒక పక్కన పరిమితుడై ఉండాలి. ఓ పక్కన దేవుడై ఉండాలి, ఇంకో పక్కన మానవుడై ఉండాలి. అంచేత పరలోకంలో కూడా ఈ మధ్యవర్తిత్వం, ఈ పరిచర్య కొనసాగుతుంది. యేసుక్రీస్తు వారి నరావతార పరిచర్య కొనసాగుతుంది. సో పరలోకంకి వెళ్ళిన తర్వాత కూడా మనం తండ్రిని ప్రత్యక్ష ప్రసారం జరగదు అక్కడ, ప్రత్యక్షత ఉండదు, అది డైరెక్ట్గా ఉండదు. వయా jesus క్రైస్టే ఆయన మనం అర్థం చేసుకుంటాం. నా ద్వారానే ఎవడైనా తండ్రి యొద్దకు రాగలడు, నన్ను చూసినవాడే తండ్రిని చూసినవాడు ఆయన చాలా సుస్పష్టం చేశాడు. కాబట్టి మోషేకి ఎప్పుడు కనిపించినా అది పరోక్ష ప్రత్యక్షతే, అబ్రహాముకి యాకోబుకి ఎప్పుడు కనిపించినా అది పరోక్ష ప్రత్యక్షతే. యేసుక్రీస్తే ప్రత్యక్ష ప్రత్యక్షతనిచ్చాడు మనకి. యేసుక్రీస్తు ద్వారానే పరలోకంలో కూడా ఆ దగ్గర ప్రత్యక్షత మనకు మళ్ళీ దొరుకుతుంది.